यही हमारा भाई हमको लेके जा रहे हैं शेषनाग तक।
ఎక్కేదా మనం ఊరికి అనవసరం మాటలు కాబట్టి నుంచి పొగలు చూడు పాపం, దాని నుంచి పొగలు చూడు పాపం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. చందన్వాడి నుంచి శేష్నాగ్ వరకు amarnath yatra 2023లో నేను ప్రయాణించింది మీకు చూపించబోతున్నాను. ఇదే అండి స్టార్టింగ్ పాయింట్ చందన్వాడి. ఇక్కడ మనం పహల్గామ్ నుంచి చందన్వాడికి బై రోడ్డు వెహికల్లో రావాల్సిందే. షైన్ బోర్డు వాళ్ళు అరేంజ్ చేసి ఉంటారు. ఇక్కడికి వచ్చిన నుంచి మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలా. ఇక్కడ మీకు చిన్న నోటు, మీరు యాత్రి సిమ్ తీసుకుంటారు కదా, యాత్రి సిమ్లో ఎయిర్టెల్ పనిచేయదు, బిఎస్ఎన్ఎల్ సెల్ వన్ మాత్రమే పనిచేస్తుంది. ఇదే చెక్ పాయింట్. ఇక్కడ చెక్ చేస్తున్నారు కదా, కార్డు ఇస్తే అక్కడ చెక్ చేస్తే అట్లా వస్తుంది. మేమంతా రెడీగా ఉన్నాం చూడండి, మా బ్యాచ్ అంతా రెడీగా ఉంది. ఇట్లా లైన్లో క్యూ లైన్లో నిల్చుకొని నిల్చుకొని అయిపోయింది, చెక్కింగ్ అయిపోయి స్టార్టింగ్ పాయింట్కి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి గుర్రాలు అయితే స్టార్ట్ అవుతాయి. గుర్రం అంటే డిమాండ్ బట్టి ఉంటుంది. నేను ఎక్కిన గుర్రం అయితే మీకు నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను. అతనిది నాకైతే చాలా సపోర్ట్ చేశాడు, అక్బర్ బాయ్ అతని పేరు. చందన్వాడి నుంచి శేష్నాగ్ వరకు ఆయన గుర్రంలోనే పోయాం. ఇదో ఈ క్యాండిడేటే చూసేదానికి తాలిబాన్ లాగా ఉంటాడు, కానీ చాలా మంచోడు. ఈ రోజు వరకు నాకు వారానికి 2 వారాలకో లేదంటే రోజు మారి రోజు నాకు ఫోన్ చేసి చూపిస్తుంటాడు ఎట్టుంటుందో ఆ చందన్వాడి ఏరియా అంతా. అంత క్లోజ్గా ఉంటాడు అతను మాకు. చాలా పెద్ద ట్రెక్ ఇది. ఇది స్టార్టింగ్. ఇక్కడ నుంచి మనం పోవాలంటే చూడండి ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి.
ఎక్కేదే మనం ఊరికి అనవసరం మాటలు కాబట్టి.
మనం ఎక్కేది లేదు పెట్టేది లేదు, కష్టం. అయితే ఓపిక ఉండాలి బాగా ఎక్కాలంటే. ఈ క్లైమేట్ అయితే విపరీతమైన చలి, మంచు, ఒక పక్క వర్షం, 4 క్యాప్లు వేసుకున్నా కూడా వర్షం లోపలికి వస్తాను చూడండి. ఇట్లా రౌండ్ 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 తిరుక్కొని అంత పైకి పోయి ఆడ నుంచి కొద్ది ప్లేన్ ఉంటుంది, అయినా మొత్తం ఎక్కుడే, ఎక్కడ మీకు డౌన్ అనేదే ఉండదు. ఎక్కడ కేవ్ వరకు ఇదండి. ఇక్కడ గ్లేషియర్స్ అయితే చాలా ఫుల్ ఉంటాయి, పోయేదారంతా గ్లేషియర్స్. ఒక్కసారి గ్లేషియర్ చూడండి లోపల నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా, ఒక్కసారి కరిగి లోపల పడింది అనుకోండి వరద వచ్చినట్టు వస్తుంది చూడండి. డౌన్లో చూడండి ఎంత ఎక్కేమో హైట్. వాళ్ళైతే అవలీలాగా ఎక్కేశారండి. ఆ గుర్రం వాళ్ళు ఉన్నారు కదా, చాలా ఈజీగా ఎంత సింపుల్గా మనం ఇంట్లో స్టెప్స్ ఎక్కినట్టే ఎక్కేస్తారు వాళ్ళు చూడండి.
చిన్న కష్టం కాదు అక్కడ ఉండే వాళ్ళది. డిమాండ్ కూడా అట్టే చేస్తారు, కానీ తప్పదు కదా మనకి. నాకైతే అప్ టు చందన్వాడి నుంచి బాల్తల వరకు నాకు 6 నుంచి 7,000 వరకు అయింది గుర్రాల వరకే. అంటే ఒక్కొక్క ఫేజ్లో తీసుకుని పోతారు. ఇక్కడ నుంచి చందన్వాడి నుంచి పిసుటాపు, నాగకోటి, శేష్నాగ్లో దింపేస్తారు. అక్కడి నుంచి గణేష్ టాప్కి ఒక గుర్రము, గణేష్ టాప్ నుంచి పంచతరణి వరకు ఒక గుర్రం, పంచతరణి నుంచి కేవ్ వరకు ఒక గుర్రం ఉంటుంది.
क्या हो खाना है
మళ్ళీ రిటర్న్లో సంగంకు ముందే మళ్ళీ స్టాప్ అయిపోతుంది కదా, అక్కడి నుంచి వచ్చి బాల్తల వరకు డైరెక్ట్ మీకు గుర్రాలు ఉంటాయి. బాల్తల్ మొత్తం డౌన్ ఏరియానే, ఓపికండేవాడు నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. అయితే చాలా కష్టం, అది కూడా చాలా ప్రెజర్ పెట్టి నడచాల్సిందే. ఇదండి ఇదంతా అంత పైకి ఎక్కాం మేమైతే. మరి చూడండి మంచి చూడండి ఎంత కష్టపడి తీశాను వీడియో అయితే. చూడండి బురద మొత్తం బురదమయం. పోయేంత దూరం ఎక్కడే ఎక్కడే డౌనేలే.
वीडियो बना रहा हूँ। अच्छा, दुनिया को दिखाना है ना कैसा होता है।
पहली बार आए हो?
नहीं नहीं, बाल।
ఫస్ట్ టైం వచ్చావని అడిగాడు. కాదు కాదు, నేను బాల్తల్ నుంచి ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి వచ్చాను నేను. అయితే ఆ రోజు బాల్తల్ నుంచి ఎక్కాను, బాల్తల్లోనే దిగేశాను. ఈసారి అదే పనిగా నేను పహల్గామ్ నుంచి రావాలని నా కోరిక తీర్చుకునేసాను నేను.
हर हर महादेव।
పాల్కి పాల్కి ఇటు పల్లకిలో ఎత్తుకొని పోతారు కదా, వాళ్ళ పాల్కి పాల్కి అని పిలుస్తారు. వాళ్ళు కూడా ఎవరిదైనా కష్టమే. ఇదే పిసు టాపు. పిసు టాప్కి అయితే వచ్చి ఇక్కడ రిలాక్స్ అయ్యి టీ తాగేసి మళ్ళీ నాగకోటి మీద శేషనాగ్ వెళ్తాము. చూడండి ఇదంతా ఇక్కడ కూడా లంగర్లు ఉంటాయి, ప్రతి చోట లంగర్ ఉంటుంది. ఫ్రీగా పెడతారు, తిన్నంత పెడతారు. వేస్ట్ చేయొద్దండి దయచేసి, ఎందుకంటే చాలా కష్టపడి, చాలా అంటే చాలా కష్టపడి మీకు ఫుడ్ ఆడ వరకు తీసుకుని పోయి వేడి వేడిగా పెడుతూ ఉంటారు. ప్లీజ్ దయచేసి ఒకటే రిక్వెస్ట్, ఫుడ్ వేస్ట్ చేయొద్దు. ఇదండి ఇప్పుడు మన అక్బర్ బాయ్ అని చెప్పాం కదా, వాళ్ళ బంధువు ఇతను ఇక్కడ తీసుకుని వచ్చాడు టీ తాగేదానికి.
పొగలు చూడు పాపం, కానీ పొగలు చూడు పాపం.
పాపం చూడండి, పొగలు చూడండి, పొగలు పొగలు మధ్యలో మా శంకరాన్న ఫోటోల కోసం పొగలు కక్కుతుండే పాపం.
ఉండు నా అది వీడియో
గుర్రాల వేడికి నడిచి నడిచి ఆ చలికి వేడి అయిపోయి వాళ్ళు మళ్ళీ స్టార్ట్ పిసు టాప్ నుంచి నాగకోటికి స్టార్ట్ అయినాము.
पटनी टॉप क्या पिसो टॉप।
మిలిటరీ వాళ్ళు చూడండి పాపం, దేశం కోసం మన కోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఇదే సింధు నది, పోయినంత దూరం మనకి స్వాగతం పలుకుతూనే ఉంటుంది. వీళ్ళు చూడండి, పాల్కి పాల్కి పాల్కి. మీకు అక్బర్ బాయ్ని చూపిస్తుంది చూడు, మా శంకరన్న చూడు నడుచుకుంటూ వస్తున్నాడు, పక్కన అక్బర్ బాయ్ చూడు.
हमारा भाई है, देख यही हमारा भाई, हमको लेके जा रहे शेषनाग तक।
బాయ్ నెంబర్ పెడతాను మీకు, కావాలంటే మీరు పోవాలనుకుంటే అతనికి ఫోన్ చేయండి, బ్రహ్మాండంగా పిలుచుకొని పోతాడు. నాకైతే ఆయన ఫుల్ సాటిస్ఫై. ఈరోజు కూడా ఫోన్ చేసి మాట్లాడుతాడు, కైసాయ్ బాయ్ అని. మధ్యలో నాకు ఫోన్ పని చేయకుంటే అతను ఫోన్ ఇచ్చి నా ఇంట్లో వాళ్ళకి నా సమాచారం ఇచ్చాను ఎక్కడ పోతున్నానని. చూడండి మళ్ళీ గుర్రం నా వల్ల కాలే వాస్తవంగా అయితే ఫుల్ ఒక పక్క వర్షం ఉన్నది, మంకీ క్యాప్ వేసుకున్నా, పైన ఇంకొక టోపీ వేసుకున్నా, రైన్ కోట్ వేసుకున్నా, అన్నీ వేసుకున్నా కూడా వర్షం పడుతూనే ఉన్నింది.
ఈయన శేషనాగ్ ఈయన क्या भाई?
ఒక పక్క ఏంటిది ఏమంటారు గొడుగు పట్టుకొని పోయినా కూడా కష్టంగానే ఉన్నింది. అయినా కూడా వీడియో తీశానండి నేను ధైర్యంగా. ఆ చలికి ఎక్కువసేపు వీడియో ఉండదు, బ్యాటరీ తొందరగా డ్రైన్ అయిపోతుంది. ఇదండి వచ్చేసాం శేషనాగ్కి. ఇక్కడే స్వామివారు, అదే మన శివుడు, మన నాగపాము ఉంటుంది కదా శివుడి మెడలో, ఇక్కడ వదిలేశాడు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి. ఇక్కడ పోతే శేషనాగుని వదిలేసి, మళ్ళీ పంచతర్ణిలో పంచభూతాలని, గణేష్ టాప్లో వినాయకుడిని అందరిని వదిలేసి నేరుగా గుహలో పోయి అక్కడ ధ్యానంలో కూర్చునేస్తాడు. అమ్మవారికి జీవిత సత్యం చెప్పి అక్కడ రెండు ఏందయ్యి పావురాలు ఉంటాయని ప్రసిద్ధి. ఈ మధ్య నేను పోయినప్పుడు కూడా కనిపించినాయి పావురాలు అయితే, ఒకటి కాదు చాలా ఉన్నాయి ఆడ గూళ్ళు పెట్టుకొని. ఇదని చూడండి అన్నీ ఎక్కుడే పాపం ఎంత ఎక్కి ఎంత కష్టపడినారో వాళ్ళు అయితే. అయితే వీళ్ళకి సంవత్సరానికి ఈ 3 నెలలే కదా, ఈ 1.5 నెలలే పాపం ఆదాయము. మామూలుగా అయితే చందనవాడి ఆ ఏరియాలో తిప్పుతూ ఉంటారు, కానీ ఈ మెయిన్ ఆదాయం ఈ ఏరియా ఈ టైంలోనే కాబట్టి వాళ్ళు కొద్దిగా డిమాండ్ చేస్తారు. దాన్ని బట్టి చూసి చూడనట్టు వేయండి. అక్కడైతే మీకు యాక్చువల్ అయితే రసీదు ఇస్తారు, ప్రతి దానికి రసీదు ఉంటుంది, తీసుకోండి. మీకు కాదు అనుకుంటే దానిపైన ఒక 500 వేసేయండి, ఎందుకంటే వాళ్ళ కష్టం కాబట్టి. నేనైతే అంటున్నా, ఎందుకంటే వాళ్ళ కష్టం చూశా కాబట్టి.
మీకు చూసి ఇక్కడ వీడియోలో అంత నీట్గా అనుకోండి మీరు, కానీ మీకు అక్కడ పోయి రియల్ ఫీల్ వేరేగా ఉంటుంది ఆడ శేష్నాగ్ ఏరియాలో. ఇక్కడ రిలాక్స్ అయ్యే వాళ్ళు రిలాక్స్, ఆడ అన్ని టెంట్లు వేసున్నారు చూడండి. ఇప్పుడు నేను ఈ మధ్య పోయిన, ఎప్పుడు మేలో వెళ్ళాను 2024లో. గుర్రాలు అయితే వెళ్తున్నాయి అరేంజ్మెంట్కి తీసుకుని మెటీరియల్ తీసుకొని. మనం అడిగితే ఆడికి కొద్ది దూరం కూడా పోనీలేదు యాక్చువల్ వాళ్ళు. ఇదండి శేష్నాగ్లోని ఇక్కడి నుంచి ఏమంటారు, ఈ పాయింట్లో మనం కొద్దిగా ఆగచ్చు, అయినా మనం ఆగం కదా. నేనైతే నేరుగా ఫస్ట్ డేనే పంచతర్ని వరకు వెళ్ళిపోయాను. పంచతర్నిలో రూమ్ ఒక్కొక్క చోట ఒక్కొక్క రూమ్ ఉంటుంది. ఇప్పుడు నేను నెక్స్ట్ స్టేజ్ 400, తర్వాత 800 అనుకుంటా. మొత్తము అట్లా రూము పోయే కొద్ది రేట్ పెరుగుతూ పోతుంది. అయినా కూడా రూమ్స్ నీట్గా పెట్టున్నారండి. టెంట్లు వేస్తున్నారు కదా, టెంట్లు నీట్గా పెట్టున్నారు. మీరు ఈ బురద గిరద గలీజ్ చేయకుండా పండుకోండి, ఎందుకంటే మీ తర్వాత పండుకుంటారు, మీ ముందు ఎవరో పండుకుంటారు కదా, వాళ్ళు మీకు నీట్గా ఇస్తేనే కదా మీరు వాళ్ళకి నీట్గా ఇచ్చేది. ఇదండి ప్రతి చోట లంగర్ ఉంటుంది, ప్రతి చోట లంగర్ ఉంటుంది. వేడివేడిగా ఫుడ్ ఇస్తారు.
Nagakoti.
ఎక్కడ ఫుడ్ గురించి దోకానే లేదు, తినేంత పెడతారు. వేస్ట్ మాత్రం చేయొద్దండి ప్లీజ్, దయచేసి వేస్ట్ మాత్రం చేయొద్దు.
This place is Nagakoti.
ఎందుకంటే ఫుడ్ చాలా కష్టంగా అంత పైకి ఎత్తుకొని వెళ్తున్నారు వాళ్ళు. వాళ్ళకి మన కోసం ఇంత చేస్తున్న వాళ్ళకి చేయాలి కదా, మనం కూడా ఆ రెస్పెక్ట్ ఇవ్వాలా. ఆడ మీరు లేకుంటే ఆడ తిన్నంతవరకు గమ్మున ఉండరు అనుకోండి, కట్ట తీసుకుని పెట్టుకో ఉంటారు. ఎత్తైన కొండలు, లోయలు అన్నీ ఉన్నాయి, అన్నీ కనిపిస్తాయి. జీవితంలో చూడలేని ప్లేసులన్నీ చూసి ఇచ్చాడు, ఎత్తుపల్లాలన్నీ. ఒక్కసారి దాని లోపల పోయి పడిపోయినారనుకోండి, బాడీకి చెడిపోదు. చచ్చిపోయిన బాడీ, మనం చచ్చిపోయిన బాడీ అట్టే ఉంటుంది. అదేదో సినిమాలో చూపిస్తారు కదా రవితేజ, అది బాడీ చెడిపోకుండా 50 ఏళ్ళైనా అట్టే ఉంటుంది. ఇది మనం కుళ్ళిపోము ఏంలా.
వెనక్కుండు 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 వెనక్కు పిచ్చేకుండు.
వర్షం అయితే ఫుల్ పడతానే ఉన్నింది మాకు. ఫస్ట్ రోజు అయితే వర్షము, రెండో రోజు ఫుల్ ఎండ. అన్నీ చూసేసాం, ఆ క్లైమేట్ అన్నీ చూసేసాం.
उधर रात को उधर ठहरना क्या जी?
हाँ, इधर ठहरना रात को।
राइट, शेषनाग।
शेषनाग। शेषनाग। अपना कार्ड बाहर निकालो।
I love Sheshnag. శేష్నాగ్కి అయితే వచ్చేసాము.
यात्री कार्ड बाहर निकालो।
ఇక్కడ మన ఐడెంటిటీ కార్డు చూపించాలా, మనకి ఇచ్చారు కదా, అది మళ్ళీ ఒకసారి ఇక్కడ చూపించి నెక్స్ట్ ప్రొసీడ్ అవ్వాలా.
यात्री कार्ड बाहर निकाल।
నాదైతే ఇక్కడికి ఛార్జింగ్ అయిపోయింది. మన గణేష్ టాప్ ఇవన్నీ అయితే సూపర్గా ఉన్నాయి, నేను చూపించలేకపోయాను, సారీ ఏమనుకోవద్దండి. ఇక్కడి వరకు అయితే మీకు మంచి లొకేషన్ అయితే చూపించాను కదా. amarnath yatra వెళ్ళాలంటే ఈ సంవత్సరం 2024 జూలై 1 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే డైరెక్ట్.